గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగణాధిపతయే నమ గురుగారు ఈ మధ్య కాలంలో అని చెప్పలేము కానీ గత కొంతకాలం నుంచి దేవుడి యొక్క మంత్రాలు స్తోత్రాలు అష్టకంలోంచి మధ్యలోంచి కొన్ని కొన్ని లైన్స్ ఇవన్నీ తీసుకొని మొబైల్ రింగ్ టోన్ గా పెట్టుకుంటున్నారు చాలా మంది నిజంగా ఇది అలా పెట్టుకోవచ్చా కరెక్ట్ అయినా దీనివల్ల ఏమైనా దోషం వస్తుందా ఇది పెట్టడం గనక తప్పైతే దాని గురించి రెండు కొన్ని కొన్ని మంత్రాలు రహస్యంగానే మనం వినాలి కొన్ని కొన్ని మంత్రాలు బహిర్గతంగా అందరూ వినవచ్చు అని మంత్రం వినటానికి మీరు అన్నట్టుగా ఫోన్లో రింగ్ టోన్స్ కింద కాలింగ్ బిల్లుల కింద పెట్టుకోవడానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందమ్మా ఎందుకంటే మంత్రం అనేటువంటిది ఎప్పుడూ సర్వకాల సర్వావస్థలు ఎందు దాని విధానం మారదు అక్షరం మారదు స్వరం మారదు పాట ఎలా కాకుండా ఎలా పాడుకుంటూ ఉంటారు రకరకాలుగా వర్ణించుకుంటూ ఉంటారు ఈ ఒక్క మంత్రం అనాదిగా లక్షల సంవత్సరాల నుంచి ఒక పొల్లు కూడా ఎక్కువ తక్కువ లేకుండా అలానే వచ్చింది దాన్ని ఋషులు మునులు మన పూర్వీకులు ఎంతో పవిత్రంగా కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చారు నేటి ఈ తరం వరకు వచ్చేటప్పటికి తప్పుగా భావించకండి చాలామంది ప్రకృతిని భ్రష్త్వం చెందించాలని చెప్పి కంకణం కట్టుకున్నారమ్మ అందులో ఎక్కువ శాతం ఆడవాళ్ళు ఎలా అండి ఎలా అంటే ఈ గాయత్రి మంత్రం ఉంది నేను ఎక్కడన్నా విన్నప్పుడు ఆ ఫోన్ తీసుకొచ్చి పగల కొట్టద్దాం అనుకుంటా ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఓం భూర్భోత్సవాన్ని దింట్లో వస్తే ఒక్క దెబ్బ కొడుతు మరి ఫోన్ దేనికి పనికిరాకూడదు అనుకుంటా అలా కానిపల్లిలో వస్తే సుత్తి తీసుకొచ్చి పక్కన అంత కోపం వస్తుంది నాకు పరమ రహస్యమైన మంత్రం అది ఆ మంత్రాన్ని మేము ఉపదేశం తీసుకోవడం కోసం గర్భాష్టమంలో గర్భాష్టమంలో అంటే కడుపులో పిండంగా ఉన్నటువంటి తొమ్మిది నెలల్లో కలిపి బయటకు వచ్చిన తర్వాత ఏడు సంవత్సరాల మూడు నెలలు ఆ సమయంలో పూర్తిగా పలుకులు అక్షరాలు కూడా రాని స్టైంలో ఇంకా చెప్పాలంటే కొంతమందికి ఆరు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలు కూడా నాలుగు రోజులు ఉపనయనం చేస్తారమ్మా ఆ ఉపనయనం చేసిన మీనింగ్ ఏంటి అని అంటే ఇవాళ ప్రతివాడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటుంటారు విషారా ఆ ఓం నమ శివాయ అనేటువంటి ఐదు అక్షరాలని మేము ఉపదేశం తీసుకోవాలి మేము అనాలి అంటే ఆ ఉపదేశం తీసుకోవాలంటే గాయత్రి మంత్రం మాకు ఉపదేశం ఉండాలి ఆ గాయత్రి మంత్రం ఉపదేశం లేకుండా నా కొడుకుతో కూడా నేను కలిసి బోధనం చేయకూడదమ్మా అంటే అది మీ దాంట్లో వర్తిస్తుంది ఎందుకంటే జన్మత జాయతే శూద్ర సంస్కారాంతే ద్విజ చక్కటి మడి ఆచారు ఉన్నటువంటి బ్రాహ్మడి అంటూ పుట్టినా వాడికి సంస్కారం లేకపోతే బ్రాహ్మణుడు శూద్రుడి ఇంట్లో పుట్టిన సంస్కారం అంటే వాడు బ్రాహ్మణతో సమానమవుతాడు దానికి ప్రధాన సంస్కారం ఆ సంస్కారం అనేటువంటిది ఒక్కొక్క విధానాన్ని అనుసరించి ఒక్కరికి వస్తూ ఉంటుంది మాకు నాలుగు రోజులు ఉపనయనం ఆ ఉపనయన సంస్కారం చేసినప్పుడు సావిత్రీంభో అనుబృహీది బృయాదు అంటూ చతుర్వింశర మంత్రోచ్చారణ ద్విజాశ్రమాధికార యోగ్యత బ్రహ్మచర్య మేము నడిపించాలి వివాహం అయ్యే వరకు ఆ బ్రహ్మచర్య ఆశ్రమానికి యోగ్యత ఆ గాయత్రి మంత్రం కావాలి గాయత్రి మంత్రం అనంతరం పంచాక్షరి లక్ష్మీ గణపతి దక్షిణామూర్తి రామం ఆంజనేయం ఇలా ఇక అనేక రకంగా మనకు ఈ ఉపదేశాలని కూడా తీసుకుంటూ ఉంటాం అంటే ప్రతి ఒక్కరూ ఇవన్నీ ఉపదేశాలు తీసుకోవాల్సిందేనా లేదంటే వాళ్ళ ఇష్టానుసారంగా ఇష్టానుసారం తీసుకోవడానికి అర్హత లేవండి గాయత్రి లేని ఇంకొక మంత్ర ఉపదేశం తీసుకోకూడదు రాయిత్రి తీసుకొని ఉపనయన సంస్కారం జరగాల్సిందే అలా లేకుండా చేసుకోవడానికి వీల్లేదు అంతా ఈ కట్టె కాలేంత వరకు కాష్టములో కాష్టము కాలే వరకు కాల్చేటువంటిది కాష్టం కాలేటువంటిది కాష్టం కాష్టము అనగా కర్ర ముక్క కాష్టము అనగా పార్థివ శరీరం అంటే ఆత్మ వదిలేస్తే శవమంటారు చాలా అండి అది కాష్టం అలానే కాష్టం అంటే కట్టుబడలు కాల్చబడేది కాష్టం కాలేది కాష్టం అక్కడ కాలే వరకు చితిమంత్రంలో కాలే రోజు వరకు అనునిత్యం మేము గాయత్రి అనుష్ఠానం చేయాల్సింది అంత కష్టంతో అంత ఉపవాసం చేయాలి అంత మంత్రసిద్ధి కలగాలని చెప్పి పూర్తిగా మాకు లోకం తెలియని రోజులలో ఉపనయన సంస్కారం తీసి మాకు ఆ మంత్రాన్ని ఇస్తారమ్మా ఎంత రహస్యంగా అంటే ముసుగు కప్పి మరీ ఇస్తారు ఎవరు వెనకూరు ఇచ్చేటప్పుడు కూడా చూడకూడదు అని చెప్పి ఆ సంస్కారంలో తండ్రి పిల్లవాడు ఆచార్యుడు బ్రహ్మగారు చేసే ఆయన ఆ ముగ్గురు కలిసి ముసుక్ కప్పేసుకొని ఆచార్యుడు తండ్రికి ఇస్తే తండ్రి కొడుక్కి అలా తీసుకుంటారు కొంతకాలం మేము ఎంతో జాగ్రత్తగా మూడు పూట్ల ఆ ఒక పూట కాదు ఉదయము మధ్యాహ్నము సాయంత్రం మూడు మేము చేయవలసిందే మేము ఒక ఏడు పూటలు చేయలేదు అంటే మేము చనిపోయిన వాళ్ళతో సమానం ఏడు పూటలు చేయలేదు అంటే మేము చనిపోయిన వాళ్ళతో సమానం చేసినప్పుడు ఇక మాతో కూర్చొని మంచి అర్హత ఉండవు ఎవరికి దాన్ని అంతగా చేయాలి అందుకనే ఎవరన్నా చనిపోయిన అర్ఘ్యప్రదానం వరకు ఇమ్మంటారు అర్ఘ ప్రధానం చూడమంటారు ఆపకుండా దానికి ఒక ప్రమాణాలు ఉన్నాయి మన ఇష్టానుసారము మేము పాట పాడేస్తా వేణగొట్టేస్తా అంటే ఎట్ల ఇవన్నీ వచ్చి ఆ మంత్రం దానికి ఒక స్వరక్షర పదవర్తవర్ణాలు ఉంటే వాటిని తప్పించి ఒక రూపంలో దాన్ని నిర్మించడానికి కింద పెట్టేశారు ప్రకృతిని అమ్మా ప్రకృతిని చెడబడుతున్నారు ఇరవై ఏడు సంవత్సరాల పూర్వం ఇప్పుడు జరుగుతుంటే అనర్థాలు మీరు విన్నారా దాని అన్నింటికి కూడా సోషల్ మీడియా మంచికి చెడుకి సోషల్ మీడియా వచ్చేటప్పటికి ప్రతి వాడు వాడు యొక్క గొప్పతనాన్ని వాడు చూపించుకోవాలని చెప్పి ఏది నిజం ఏది అబద్ధం అనవసరం మనం చెప్పింది భావించి ఇష్టం వచ్చినట్టు చెప్పడం చేయడం చేసేస్తున్నారు గాయత్రి మంత్రం బయటికి ఉచ్చరించకూడదు కాబట్టి ఆ మంత్రం నేను చెప్పట్లేదు వేరే మంత్రం చెప్తున్నాను ఇప్పుడు అంటే ఇప్పుడు అది రహస్యంగా ఉండాలి అది కాబట్టి అది గా పెట్టి తప్పు చేస్తున్నారు ప్రత్యేకించి అదే మిగతా అదే చెప్తున్నానమ్మా మంత్రం అంటే కొన్ని కొన్ని మంత్రాలు మనం బయట ఎక్కడైనా చెప్పవచ్చు కానీ గాయత్రి మంత్రం చెప్పకూడదు అక్కడ కాబట్టి ఇప్పుడు మృత్యుంజయ మంత్రం ఈ మృత్యుంజయ మంత్రాన్ని నేను ఇలానే రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తే ఓ పది రోజులైతే వంద మంది కూడా వినరు అదే దానికి బీజియం జీబిఎం ఇది ఉంటారు బీజినా అదొకటి పెట్టి మంచి వెనకాల డ్రమ్స్ సౌండ్ వస్తున్నట్టుగా పెట్టి ఓం త్రిబకం పుష్టి వర్ధనం అనుకుంటూ దాన్ని ఒక పాటలాగా మారిస్తే ఇరవై నాలుగు గంటల్లో లక్షల మంది చూస్తారు ఏంటి బీట్ బాగుంది వింటానికి బాగుంది ఎందుకంటే మీ జీవితాలు మొత్తం నాశనం చేసుకుంటారని అనుకుంటా చేసేవాడికి సిగ్గు ఎగ్గు ఏమాత్రం లేదు నీలాంటి వెంట వెంటబట్టాక వాళ్ళు చేస్తున్నారు అవి నువ్వు వెంట ఆపేస్తే అది మంత్రం తెలుసు స్వర అక్షర పద వృత్త వర్ణాలు ఉంటాయని తెలుసు ఆ వాటిలో ఏ ఒక్కటి మనిషికి ఒక కాలు లేకపోతే బ్రతికేస్తాడు ఒక లేకపోతే బ్రతికేస్తాడు బట్ కానీ వాడికి కుంటివాడను కమిటివాడను అంగవైకల్యంగానో ఒక మాట అయితే ఆయన ఏదో ఒకటి వస్తుందిగా వాడు ఎంత బతుపడతాడు చక్కగా ఉన్నటువంటి మనిషి ఏదో ప్రమాదం జరిగి కాలో చెయ్యి పోయింది వాడు నలుగురు ఎంత జాలిగా చూస్తారు వాడిని వాడికి ఇంకెంత జాలిగా ఉంటే చచ్చిపో అనిపిస్తుంది వాడికి వాడి మీద జాలి చూపిస్తుంటే ఎట్లా అప్పుడు బ్రహ్మాండంగా నడిచాడు నానా కత్ తిప్పాడు కత్తులు తిప్పాడు కటారాలు తిప్పాడు ఇప్పుడు చేతులు పడిపోయినాయి కాళ్ళు పడిపోయినా అంటే వాడు అది విన్నప్పుడల్లా ఎందుకు బ్రతికైనా అనిపిస్తుంది అలానే స్వరాక్షర పద వృత్త వర్ణాలు ఏ ఒక్కటి లోపించినా మంత్రం చచ్చిపోతుందండి అది మంత్రం చనిపోవటం వలన దుష్ప్రభావాలు ఎక్కువ అవుతాయి ఇప్పుడు మనం చేసేవన్నీ ఎలా ఉన్నాయి మంత్రాన్ని మంత్రంగా కాకుండా ఒక బీజీ మంచి బీట్ ఇచ్చి బీట్ సౌండ్ ఇచ్చి దాని పాట పాడుతుంటే అద్భుతంగా ఉంది వినటానికి కానీ అది శరీరంలో ఎన్ని పార్ట్లను నాశనం చేస్తుంది అది మనకు తెలియట్లా అలా చేస్తున్నాను మంత్రం అనేటువంటిది ఎప్పుడైనా తప్పేనండి శ్లోకాలు ఏమి ఇష్టం పెట్టుకోండి కానీ మంత్రం పాటలు ఏ దేవుడు పాటైనా పెట్టుకోవచ్చు అంటే ఇప్పుడు ఈ మంత్రాన్ని మీరు అన్నట్టుగా పాట రూపంలో అనువదించిన తర్వాత అది కూడా అలా కూడా పెట్టుకోవద్దాం సర్వనాశనానికి మూలమది మంత్రము దాని పాటలుగా ఎలా అనుమయిస్తున్నారు ఒక పరమ రహస్యం చెప్తా మీకు అర్థమైతే నాకు అర్థమైందని చెప్పండి మంత్రం అనేటువంటిది అంటే వైదికం ఎలాంటిది అంటే చెప్తా భార్య తల్లి పాత్ర పోషిస్తుందిగా తల్లి భార్య పాత్ర పోషిస్తుంది అటువంటిది మా మంత్రం ఒక మాటగా చెప్పాలంటే ఏ పరిస్థితుల్లో కూడా తల్లి భార్య కాలేదు భార్య మాత్రం తల్లి అవుతుంది భార్య తల్లి అవుతుంది కానీ తల్లి ఎటువంటి స్థితిలో కూడా భార్య పాత్ర పోషించినది కదా సో మంత్రం అనేటువంటి అటువంటిది దాన్ని మారిచ్చి మన ఇష్టం వచ్చేట్టు చేస్తే దాని యొక్క దుష్ప్రభావం మనకు వర్తిస్తుందా వర్తించదా అనేటువంటిది మనం తెలుసుకోవాలి ఎందుకనంటే ఇక్కడ కూర్చున్న వ్యక్తి ఎంత ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడాలో ఒక్క మాట నోటి అపాశ్రుతి రావద్దు ఏ నోర్మురా ఇటువంటి పదాలు కానీ ఏవి రాకూడదు వస్తే ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ ఆ మనిషి మీద పడుతుందో తెలుసు తెలిసి కూడా నేను కొన్ని కొన్ని విషయాలు సిగ్గు లేదండి వీళ్ళు ఎందుకు బరుతుంటారు ఇటువంటి మాటలు నేను మాట్లాడుతున్నాను అంటే మనం ఎవరో వంద మందిని చంపి పాపం మూట కట్టుకోలేదండి ఇటువంటివి చిన్న చిన్నవి ఇవి చిన్నవే కదా అని మీకు అనిపిస్తుంది పది చిన్నవి కలిపితే ఒక అవుతుంది కదండి వంద చిన్నవి కలితే ఒక పెద్దదానికనే పెద్దదేగా అటువంటివి మనం చేస్తున్నాం తెలియకుండా తద్వారా ఎంతటి పాపాన్ని మీద మూట కట్టుకుంటున్నావు ఇటువంటి వాటిని అవాయిడ్ చేసినా కనీసం మాత్రం జీవితం బాగుంటుంది ఇవి వినవద్దు మా ఇల్లుల్లో అంటే బయట మనం అంటాం కదండి మా ఇల్లు చాలా మంది ఏవి పెట్టుకుంటూ ఉంటారు నాకు ఉక్రోషం పెరిగిపోతుంది బ్రాహ్మణు వ్యా ఎవరు అసలు అన్నం తింటున్నావా పేడ గురుకైనా హీనంగా చేస్తామని చెప్పి తీర నేను బొహం తిట్టొస్తా ఎందుకు అని అంటే చెప్పండి నేను నీకు తెలియాలి అప్పటి వరకు నీతో చక్కగా నవ్వుతూ మాట్లాడుతున్నటువంటి వ్యక్తి షడన్గా నిన్ను ఒక తిట్టు తిట్టి అక్కడి నుంచి తినే తినే తిండి తిండి బయటకు వస్తాను నువ్వు వింటే మాత్రం ఇంట్లో బయట తిట్టేసి బయటకు వచ్చాయంటే ఎందుకు నువ్వు కమాయించాలి నువ్వు బ్రాహ్మణ పడక కొట్టావుగా నీకు కొద్ద గొప్ప జ్ఞానం ఉందిగా ఇందాకటి వరకు ఏమీ మాట్లాడకుండా సరదాగా నవ్వుతున్నట్టుండి తిట్టరాని తిట్టు తిట్టి వెళ్ళిపోయి అన్నం కూడా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడంటే ఎక్కడ పాపం జరిగింది ఎక్కడ జరిగింది ఏ ముందు వెనగానే ఒక్కసారి ఆలోచించుకుంటే నీకు ఒక లార్చి వస్తుంది ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే ఏమవుతుంది ఆ ఫోన్కి ఏమొచ్చింది వచ్చింది రింగ్టోన్ ఈ గాయత్రి మంత్రం వచ్చింది ఎందుకంటే ఒక మంత్రం వచ్చింది ఓకే దీనివల్ల ఆయన నన్ను తిట్టుంటారు అది నువ్వు మార్చుకోగలగాలి ఓకే ఇప్పుడు ఈ మంత్రాలు ఇవంటే రహస్యంగా ఉండేవి ఉపాసన లేనిదే మనం అవి వాడడానికే పనికిరాదు అలాంటిది రింగ్ గా పెట్టడం అది తప్పు వాల్పేపర్స్ గా కూడా దేవుని ఫోటో వాల్పేపర్స్ దేవుడి పేపర్ దేవుడిగా మనం పెట్టుకోకూడదు నేను చెప్పనండి బట్ కాకపోతే ఫోన్లలో వద్దంట ఫోన్లలో వద్దు అంట ఎందువల్ల అంటే నువ్వు భగవంతుని పెట్టావు బాగుంది ఈ క్యాండిల్ క్రిస్టన్ ఏదో గేమ్ ఆడుతూనే ఉంటుంది మీరు ఆడతారు సో నేను ఆడతాను నేను గేమ్ ఆడతానమ్మా అండి నా దాంట్లో అక్కడ ఉంటారు కదా మా గురుగారు పాదాలు మాత్రమే ఉంటాయి నా ఫోన్లో మా గురుగారి పాదాలు ఉంటాయి నేను ఆడే గేమ్ వాటిని లొక్కేది కాదు ఆ పెన్సిల్ పెట్టి గీసేది కేవలం కాబట్టి నాకు ఇచ్చేరు ఎందుకు మనం ఎందుకు అంటే క్యాండిల్ క్రష్ ఆడినప్పుడు వెనకాల వాల్పేపర్గా ఉంటుంది అది మనం ఏ రకంగా అయినా ఒత్తేస్తూ ఉంటాం ఇటువంటివి కొన్ని కొన్ని మనం చేస్తాం కనుక అంట పెట్టుకున్నా వచ్చి తప్పేం లేదండి దానివల్ల పెట్టుకున్న తప్ప ఫోన్లో నాకు కుదిరినప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నా గురుగారు పాదాలు ఉంటాయి కుదిరితే మీ గురుగారు పాదాలు తల్లిదండ్రుల పాదాలు పెట్టుకోండి ఫోన్లో రోజు వాళ్ళని మీరు ఎట్లా చూడలేరుగా పాదాలు చూసినా కనీసం అదొక తృప్తి ఆపట్ చేయండి ఈ దిక్కుమాలిన హీరోలు వద్దు అంటే దిక్కుమాలిన హీరోలు ఏంటండి అంటే ఒక హీరోకి ఎంతో మంది ఫ్యాన్స్ ఉంటారు ఆ హీరో సినిమా వస్తే టికెట్లు చించి అవి చించి పుస్తకాలు చించి పైకెక్క పాలాభిషేకాలు ఏవైనా చేస్తా నీ కొంపలు నీ తల్లిదండ్రులకు ఏనాడైనా చేసావా నీ తల్లిదండ్రులు వాళ్ళని నీకు గొప్ప అయ్యాడా పోనీ నీకు ఒక టికెట్ ఫ్రీగా ఇచ్చి సినిమా చూపించాడా నీ ఇంటికి వాడి ఇంటికి మించి భుజనం పెట్టాడు నీకు నువ్వు తినేది ఎంత కూడా నీ కొంపలో కాబట్టి వాళ్ళంతరం మీ తల్లిదండ్రులు ఫోటో పెట్టుకో మంచిది అంటే అది దీనివల్ల ఏంటంటే ఎప్పుడైతే ప్రకృతిని మనం చెడబట్టామో వరకు బాగానే ఉంది అది మనల్ని చెడబట్టడానికి వస్తే మనం లేదు అంతవరకు తెచ్చుకోవద్దు అనేటువంటిది ఒకటి అరిచో తిట్టో బెదిరించు రెండు కనీసం మారండియా అని చెప్పి దండం పెట్టైనా మీకు రెండిట్లో ఏది బాగుందంటే అది తీసుకోండి కాకపోతే మారండి అంతే మార్పు అవసరం ఇప్పుడు అది ధన్యవాదాలండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తి ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి